Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే ఫుల్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా లైనింగ్ని మెయిన్ క్లాత్ని అయితే నెక్ అయితే అటాచింగ్ చేసుకోవాలి. ఇలా అటాచింగ్ చేసుకొని అక్కడక్కడ టక్స్ అయితే పెట్టుకోవాలి. టక్స్ పెట్టేసి ఉల్టా తిరిగేయాలి. ఉల్టా తిరిగేసి దీనిపైనుండి అయితే ఇంకో స్టిచ్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్ అయితే రౌండ్ నెక్కే చాలా నీట్గా వస్తుంది, రౌండ్గా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అటాచింగ్ అయితే చేద్దాం. పెద్ద కుట్టు పెట్టేసి అటాచింగ్ అయితే ఇలా చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇదైతే front part friends. Back part కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కూడా రౌండ్ నెక్కే. ముందుగా అయితే కటింగ్ వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్, ఇదైతే స్టిచ్చింగ్ వీడియో. ఇదైతే బ్యాక్ పార్ట్, ఇది కూడా సేమ్ నెక్ దగ్గర అయితే లైనింగ్ మెయిన్ క్లాత్ అయితే పెట్టుకొని స్టిచ్ చేసి అక్కడక్కడ టక్స్ ఇచ్చుకొని ఉల్టా తిరిగేయడమే ఫ్రెండ్స్. చాలా ఈజీగా అయిపోతుంది. కొత్త వారైతే ఒకసారి చూసారంటే చాలా ఈజీగా కుట్టేస్తారు ఫ్రెండ్స్. ఇది కూడా సేమ్ అటాచింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే షోల్డర్ అయితే అటాచ్ చేద్దాము. షోల్డర్ అటాచింగ్ చేసిన తర్వాత కాజా పట్టి ఉక్సు పట్టి స్టిచ్ చేద్దాము. ఇప్పుడైతే కాజా పట్టి స్టిచ్ చేస్తున్నాను. అలానే ఉక్సు పట్టి కూడా స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా నీట్గా వస్తుంది ఇలా స్టిచ్ చేస్తే. కాకపోతే నేను కొంచెం స్పీడ్ మోషన్లో పెట్టాను, లాంగ్ వీడియో ఉందని స్లో మోషన్లో పెట్టలేదు. కొత్త వారైతే ఒకసారి చూసారంటే స్టిచ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ ముందు dots front part back part అయితే డాట్స్ ఇలా మార్కింగ్ పెట్టుకొని అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా చూపించే విధంగా స్టిచ్ చేశారంటే డాట్స్ అయితే చాలా నీట్గా వస్తాయి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే లైనింగ్ అది అటాచింగ్, లైనింగ్ మెయిన్ క్లాత్ అయితే ఇలా అటాచింగ్ చేసుకొని హ్యాండ్స్ అయితే అటాచింగ్ చేద్దాం ఫ్రెండ్స్. ఇలా ఒక్కసారి చూసారంటే కొత్త వారైతే ఒక్కసారికే చూసి కుట్టగలుగుతారు ఫ్రెండ్స్.
కొంచెం స్పీడ్ మోషన్లోనే ఉంది. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హ్యాండ్స్ అయితే ఇలా కుట్టిన తర్వాత సైడ్కి కూడా మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చారు ఫ్రెండ్స్ వాళ్ళైతే. మెజర్మెంట్ చూసుకొని కరెక్ట్గా హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసిన తర్వాత కిందకు ఉంటుంది కదా కింది బాటమ్, ఆ బాటాన్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసేసి అయితే ఈ విధంగా కట్స్ ఇచ్చుకోవాలి. సైడ్కి సైడ్ కట్స్ ఇచ్చేసి కింది బాటమ్ అయితే ఫోల్డింగ్ చేసుకొని అయితే కుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి చూసారంటే కొత్త వారైతే కుట్టేస్తారు ఫ్రెండ్స్. ఇలా ఇలా బాటమ్ని అయితే ఫోల్డ్ చేసుకొని అయితే స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.